ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఐదు రోజుల్లో నీకు అక్షరాల యాభై తొమ్మిది లక్షలు అందబోతున్నాయి. నిర్లక్ష్యం వద్దు, వెంటనే నువ్వు నా పాదాలని తాకమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. పదే పదే నేను ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నా జీవితంలో, నా కుటుంబ సభ్యుల జీవితంలో, నా స్నేహితుల జీవితంలో మా యొక్క కష్టాలను తీర్చి ఈరోజు మేము సంతోషంగా ఉంటున్నాము అంటే దానికి కారణం దేవుడు లాంటి గురువుగారేనండి. ఎందుకు అనంటే కనుక, మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగిపోయి ఉండవచ్చు, కానీ గురువుగారి దగ్గర అస్సలు అలా జరగదండి. శ్రీ షిరిడీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. అయితే మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, ఇంకే ఇతర ఇతర సమస్యలున్నా కానీ అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు రోజులలోనే గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుందండి. నమ్మకంతో చివరిసారైనా కానీ ప్రయత్నం చేసి చూద్దాము అనుకోనైనా కానీ ఒక్కసారి కాంటాక్ట్ అయి చూడండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, ఐదు రోజుల్లో అక్షరాల నీకు యాభై తొమ్మిది లక్షలు అందబోతున్నాయి. బిడ్డ, నిర్లక్ష్యం వద్దు, నా పాదాలని తాకు అని చెప్పి నేను ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, బిడ్డ, నీకున్న సమస్యలన్నీ నాకు తెలుసు, నీ కష్టాలేంటో, నీ నష్టాలేంటో, నీ దుఃఖమేంటో నాకు తెలుసు. నీకు బాధ వచ్చిన ప్రతిసారి కూడా నా పాదాల మీదనే పడి కన్నీటిని కారుస్తూ ఉన్నావు. కానీ కొన్ని కొన్ని కష్టాలు అనేవి కర్మానుసారంగా అనుభవించాల్సి ఉంటుంది. వాటిని తప్పించడం నిజంగా నా వల్ల కూడా కాదు తల్లి. ఎందుకంటే పాప పుణ్యాల కర్మ ఫలితమేంటో అవి ఖచ్చితంగా వారి కర్మానుసారంగా వారు అనుభవించి తీరాలి తప్ప వేరే మార్గం లేదు. మరి బాబా మీరు దైవం కదా, దైవానికి కూడా ఆ శక్తి లేదా అన్న విషయానికి వస్తే దైవంగా నీ తండ్రిగా ఆ శక్తి కొంతవరకు మాత్రమే నాకు ఉంటుందమ్మా. ఎందుకంటే వంద శాతం నువ్వు కష్టాలని అనుభవిస్తున్నావు అంటే వాటిని డెబ్బై శాతానికి తగ్గించగల శక్తి మాత్రమే నాకు ఉంటుంది. అయితే ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలన్నీ కూడా నీ యొక్క కర్మానుసారంగా నువ్వు అనుభవిస్తున్నవే కాబట్టే చెప్తున్నాను, ఇక నీ కష్టకాలం ముగిసిపోయింది. నీవు ఆర్థికంగా ఎన్ని రకాల ఇబ్బందులను ఎదుర్కొంటున్నావో, ఎన్ని రకాల సమస్యలతో నువ్వు సతమతమైపోతున్నావో, డబ్బు నీ జీవితంలో ఎంత అవసరమో ప్రతీదీ కూడా నాకు బాగా తెలుసు తల్లి. కనుకనే నీవు ఆర్థికంగా స్థిరపడాలి అంటే, నలుగురిలో నీకు గుర్తింపు రావాలి అంటే కనుక నీకు ధనం అనేది చాలా అవసరం. ధనం మూలం ఇదం జగత్ అని చెప్పి మాట వినే ఉంటావు కదా తల్లి. నిజంగా డబ్బుకి చాలా విలువ ఉంటుందమ్మా. ఆ విలువని ఒక శక్తిలాగా వాడుకోవాలి తప్ప దానిని అనవసరంగా వృధాగా ఎవ్వరూ వాడకూడదు. ఎందుకంటే ధనమే నిన్ను నడిపిస్తుంది, ధనమే నీ అవసరాలను తీరుస్తుంది, ధనమే నిన్ను ఒక స్థాయిలో నిలబెడుతుంది. కాబట్టి అదృష్టం అనేది మూడు సార్లు మాత్రమే తలుపు తడుతుంది తల్లి మనిషి జీవితంలో. అటువంటి అదృష్టం అనేది నీ జీవితంలో ఇప్పటికే రెండు సార్లు తలుపు తట్టింది. కానీ నీ స్థితి బాగోక అదృష్టాన్ని దక్కించుకోలేకపోయావు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఒక చిన్న కథని చెప్తాను, జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యి, చివరి వరకు వినే ప్రయత్నం చెయ్యి. అప్పుడే నీకు పూర్తిగా నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, ఏ స్థితిలో ఆ అదృష్టాలను దూరం చేసుకున్నావో పూర్తిగా నీకు తెలుస్తుంది. బిడ్డా, నీవు ఏ స్థితిలో ఉన్నావో చెప్పే కథని జాగ్రత్తగా తెలుసుకో. ఒక ఊరిలో ఒక గురువుగారు ఉన్నారు. ఒక అతను ఎప్పుడూ కూడా ప్రతి చిన్న విషయానికి కూడా చాలా బాధపడతాడు. జరిగిపోయిన విషయాలన్నీ కూడా తలుచుకొని గతం తాలూకా జ్ఞాపకాలలో జీవితాన్ని గడిపేస్తూ ఉంటాడు. ప్రస్తుతాన్ని వృధాగా, చాలా చాలా వృధాగా వృధా చేస్తూ ఉంటాడు. ఇక గతంలో ఉన్న ఏడుపులను, గతంలో ఉన్న సంతోషాలను అతని ప్రస్తుత జీవితంలో అనుభవిస్తూ రోజులని గడిపేస్తూ ఉంటాడు. ఒకరోజు అతని స్నేహితుడు వచ్చి, ఏం చేస్తున్నావు, నీ జీవిత లక్ష్యం ఏంటి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు మా నా జీవిత లక్ష్యం ఏంటి అని చెప్పి అడుగుతున్నావేంటి, నేను సరిగ్గా ఆరు సంవత్సరాల క్రితం ఒక స్కూల్లో టీచర్గా పనిచేసేవాడిని అని చెప్పి కథ చెప్పడం మొదలుపెట్టాడు. అయితే ఇతను ఏ స్థితిలో ఉన్నాడో అతనికి పూర్తిగా అర్థమైంది. అరే, ఆరు సంవత్సరాల క్రితం స్కూల్లో టీచర్గా పనిచేశాను అని చెప్పి చెప్తున్నావు కదా, మరి ప్రస్తుతం ఏ పని చేయడం లేదు కదా, నీకు రోజు ఎలా గడుస్తుంది? ఎంతకాలం వృద్ధాప్యంలో ఉన్న నీ తల్లిదండ్రుల మీద ఆధారపడి బ్రతుకుతావు చెప్పు, కాస్త నువ్వు ఏదన్నా పని చూసుకోరా అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు అతను నిజమే కదా అని చెప్పి మళ్ళీ ఆలోచనలో పడతాడనమాట. ఇక తన స్నేహితుడు సలహా ఇస్తాడు. అరే, ఒక గురువుగారు మన యొక్క ఊరి చివర ఉన్న ఆశ్రమంలో ఉంటున్నారు. ఆయన దగ్గరికి వెళ్ళిన వారికి మనసు ప్రశాంతంగా ఉంటుందంట. ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్య పరిష్కారం అవుతుందంట. మరి నీ యొక్క ఆ నీలో ఉండే ఆ లోటుపాట్లేంటో నేను ఆయనకి వివరించి చెప్తాను. రేపొద్దున నిన్ను తీసుకొని వెళ్తాను, అక్కడికి వెళ్దాము, రెడీగా ఉండు అని చెప్పి చెప్తాడనమాట. సరేనని చెప్పి ఇతను కూడా తల ఊపుతాడు. తెల్లవారుతుంది. ఇద్దరూ కలిసి ఆ గురువుగారి దగ్గరికి వెళ్తారు. గురువుగారు అతని యొక్క సమస్యనంతా కూడా విన్న తర్వాత అతను ఏ స్థితిలో ఉన్నాడో గ్రహించి అతన్ని అతని స్నేహితుడిని ఒక పెద్ద పారే నది దగ్గరికి తీసుకొని వెళ్తాడు. ఆ నది దగ్గరికి తీసుకొని వెళ్ళి, నాయనా, ఈ నది ఎలా ప్రవహిస్తుందో చూసావు కదా, ఈ నదిలో ఒక దోసెడు నీరు పట్టుకొని చూడు ఎలా ఉన్నాయో అని చెప్పి చెప్తాడు. ఆ పారే నదిని చూసి ఇతని మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. తన రెండు చేతులు తీసుకొని దోసిటితో నిండా నీళ్లు పట్టుకుంటాడు. ఆ దోసిట్లో నీళ్లు తెల్లగా మెరిసిపోతూ స్వచ్ఛంగా ఒక చిన్న నలక కూడా లేకుండా చాలా స్వచ్ఛంగా ఉంటాయన్నమాట. ఆ నీటిలో సూర్యుడి యొక్క కాంతి పడి ఆ నీరు వజ్రంలా మెరుస్తున్నాయన్నమాట. గురువుగారు, ఈ నీరు ఎంతో స్వచ్ఛంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ నీటిని చూడంగానే నా మనసంతా కూడా చాలా ప్రశాంతంగా మారిపోయింది అని చెప్పి చెప్తారనమాట. దానికి మరి ఈ నీరు తాగడానికి పనికి వస్తుందా అని చెప్పి గురువుగారు అడుగుతారు. అవును స్వామి, ఈ నీరు చాలా స్వచ్ఛంగా ఉంటుంది. పైగా ఎప్పటి నీరు అప్పటికి ప్రవహిస్తూ ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి ఇక్కడ నీరు అనేది నిల్వ ఉండదు కాబట్టి ఈ నీటిని చక్కగా తాగవచ్చు అని చెప్పి ఆ దోసిట్లో నీరు తనే తాగేస్తాడనమాట. ఆ నీటిని తాగి ఎంతో రుచిగా ఉన్నాయి అని చెప్పి ఆనందపడతాడు. ఇక తరువాత మరొక చెరువు దగ్గరికి తీసుకుని వెళ్తాడు ఆ గురువుగారు. బాబూ, ఇక్కడ నీరు ఎలా ఉందో చూడు అని చెప్తే అతను ఆ యొక్క చెరువుని నాలుగు పక్కలా చూస్తాడు. నాలుగు పక్కలా కూడా మట్టితోటి బాగా బలంగా ఆ నీటిని బంధించినట్లుగా అతనికి కనిపిస్తుంది. ఆ నీటిలో ఎటువంటి పారుదల లేదు. నీరు చూస్తానికి కొంచెం మురుకులుగా మురుకులుగా కనిపిస్తున్నాయన్నమాట. బాబూ, ఈ నీరు కాస్త దోసిటితో పట్టుకో అని చెప్పి చెప్తాడనమాట. ఇక ఆ చెరువులోకి చిన్నగా దిగి దోసిటి నిండా నీరు పట్టుకుంటాడు. ఆ నీరేమో మురుకులుగా, ఆ నీటి నిండా చిన్న చిన్న పురుగులు, నలకలు, మట్టి అంతా మలినంగా కలుషితంగా ఉన్నాయి ఆ నీరు. ఇక ఈ నీరు ఎలా ఉంది బాబు అని చెప్పి అడుగుతారు గురువుగారు. దానికి అతను, ఈ నీరు కాలుష్యంతో నిండిపోయింది, మురికి నీరు, బురద నీరు అని చెప్పి చాలా చీదరగా మొహం పెట్టుకొని చెప్తాడనమాట. మరి ఈ నీరు తాగుతావా అని చెప్పి అనేసరికి ఆ దోసిడితో పట్టుకున్న నీరుని కిందకి పడేసేసి, ఎవరైనా ఈ నీటిని తాగుతారు? ఈ నీరు చెరువులో నీరు, ఈ నీటిలో ఎన్నో రకాలైన క్రిములు ఉంటాయి అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు గురువుగారు అంటారు, ఇందాక నదిలో నీరు చూశావు, ఇప్పుడు చెరువులో నీళ్లు చూశావు, ఈ రెండు కూడా నీరే కదా నాయనా, మరి నీకు ఈ రెండింటిలో ఏ నీరు నచ్చింది, వాటి యొక్క గొప్పతనం ఏంటి చెప్పు అని చెప్పి చెప్పగా, నదిలో నీరు చక్కగా పారుదలవుతుంది, ఎప్పటి నీరు అప్పుడు వెళ్ళిపోతుంది కాబట్టి స్వచ్ఛంగా ఉంది ఆ నీరు, ఆ నీటిలో ఎటువంటి కలుషితం లేదు, కనుక ఆ నీటిని త్రాగితే మనిషి కూడా ఆరోగ్యంగా ఉంటారు. కానీ ఈ చెరువులో నీరు నాలుగు పక్కల ఈ చెరువుకి కట్ట వేసి బంధించారు. ఇక ఈ చెరువులో నీరుకి ఎటువంటి పారుదల లేదు. ఈ నీరు నిల్వ ఉంటుంది కాబట్టి ఈ నీరు మట్టి మలినాలతో కలుషితమైపోయింది. కనుక ఈ నీటిని తాగటానికి మనం వాడుకోకూడదు అని చెప్పి చెప్పగా, అలాగే నాయనా, నీ మనసు కూడా ఎప్పటిది అప్పుడు వదిలేస్తూ ఉండాలి. ఆ పారే నీటిలాగా స్వచ్ఛంగా నీ మనసుని ఉంచుకోవాలి. గతంలో జ్ఞాపకాలని గతంలోనే వదిలిపెట్టాలి. ఇలాగే నిల్వ ఉంచుకుంటే ఈ చెరువులో నీటి పరిస్థితి నీ యొక్క శరీరానికి ఏర్పడుతుంది అని గుర్తుంచుకో. కనుక ఎప్పటి నీరు అప్పుడు ప్రవహిస్తూ ఉన్నట్లుగా ఎప్పటి కష్టాలని అప్పుడు ప్రవహించేలా చూసుకోవాలి, ఎప్పటి ఆనందాలని అప్పుడు ప్రవహించేలా చూసుకోవాలి. ఏ రోజుది ఆ రోజు సవ్యంగా జరిగిపోయి నీ మనసు అలా ప్రశాంతంగా నిర్మలంగా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే నీకు ఏ పని మీదైనా కానీ శ్రద్ధ కలుగుతుంది, ధ్యాస కలుగుతుంది. ఏ పనైనా కానీ నువ్వు ప్రశాంతంగా చేయగలుగుతావు. ఆ చేసే పనిలో నీకు ఆసక్తి ఉంటుంది. దానివల్ల నువ్వు చెయ్యాలి అనుకున్న పనిని సక్రమంగా చేయగలుగుతావు అని చెప్పి చెప్తాడనమాట. ఆ మాటలు విన్న అతనికి నిజంగా చాలా మార్పు వచ్చింది. ఇక తన స్నేహితుడి పాదాలకు ముందు నమస్కరిస్తాడు. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి కొన్ని సంవత్సరాల జ్ఞాపకాలని మనసులో నిల్వ ఉంచుకొని ఏ పని చేయకుండా అలా ఉండిపోయిన అతనికి తన మనసంతా కూడా ఒక కడిగేసిన ముత్యంలాగా అవుతుందన్నమాట. ఇక వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయి తను ఇదివరకు ఎక్కడ ఏ స్కూల్లో పనిచేశాడో ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళి పనుందా అని చెప్పి అడుగుతాడు. ఇక సీనియర్ మాస్టర్ వచ్చారు అనగానే ఆ స్కూల్ ప్రిన్సిపాలు అతనికి పిలిచి మరీ కాలేజీలో ఉద్యోగం ఇస్తాడు. అందులో అతను మ్యాథ్స్ బాగా చెప్తాడనమాట. ఇక ఆ మ్యాథ్స్ చెప్పడానికి అతన్ని నియమిస్తాడనమాట. దాదాపుగా అతనికి నెలకు యాభై వేలు చొప్పున ఇస్తాడనమాట శాలరీ. ఇక తన యొక్క శాలరీతో మంచిగా వాటిని పొదుపు చేసుకొని వాడు అంటే అతను చక్కగా మంచిగా ఒక ఇంటినైతే ఒక అరవై డెబ్బై లక్షలు పెట్టి నిర్మిస్తాడు. ఇది మొత్తం కూడా దాదాపుగా తనకి ఒక ఆరు సంవత్సరాలలో జరిగిపోతుంది. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న మాటలేంటి అంటే కనుక, తల్లి, నీ మనసులో ఎన్నో బాధలు కష్టాలను నిల్వ ఉంచుకున్నావు కదా. ప్రతి మనిషికి కూడా ఎన్నో రకాలైన సమస్యలు ఉంటూ ఉంటాయమ్మా. ఆ సమస్యలన్నింటినీ కూడా తీర్చుకోవడానికి ఏకైక మార్గం ఏదన్నా ఉంది అంటే ఎక్కడ సమస్యలు అక్కడ వదిలిపెట్టాలి. ఎప్పటికప్పుడు మనసుని నిర్మలంగా ఉంచుకోవాలి. చేసే పని మీద శ్రద్ధ ఆసక్తిని ఉంచాలి. అప్పుడే ఆ మనిషికి అసలైన విలువ ఉంటుంది. అప్పుడే ఆ మనిషికి చేసే పనుల పట్ల ఆసక్తి ఉంటుంది. అలా ఆసక్తి ఉన్న మనిషికి ఒక పట్టుదల ఏర్పడుతుంది. ఆ పట్టుదలతో కృషి చేస్తే ఏ మనిషి అయినా కానీ తను సాధించాలి అనుకున్న పనిలో విజయాన్ని సాధిస్తారు. బిడ్డా, ఇప్పటి వరకు అనుభవించిన కష్టాలు చాలు. ఇక నేను గతంలో అలా ఉన్నాను, ఇలా ఉన్నాను, ఆ కష్టాలు పడ్డాను, ఈ కష్టాలు పడ్డాను అని చెప్పి మనసులో మలినాన్ని ఏర్పరచుకోకు. ఎప్పటి మలినాన్ని అప్పుడు వదిలిపెడితేనే నువ్వు జీవితంలో ఒక స్థాయిలో ఉండగలుగుతావు. నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. చేసే పనిలో ఆసక్తి కలుగుతుంది. అప్పుడే నువ్వు అనుకున్న తీరాలకు తప్పకుండా నువ్వు చేరుకోగలుగుతావు. బిడ్డా, ఈరోజు నిన్ను అన్నవాళ్లే నిన్ను చూసి పొగిడే రోజు వస్తుంది అని గుర్తుంచుకో. ఎవరైతే నిన్ను చులకనగా మాట్లాడారో వారందరూ కూడా నీకు సలాం చేసే రోజు వస్తుంది అని గుర్తుంచుకో. దేని గురించి ఆలోచించకు.
చేసే పని పట్ల శ్రద్ధను మాత్రమే ఉంచు, అంతా కూడా శుభం జరుగుతుంది. నా పాదాలను తాకావు కదా తల్లి, నీ యొక్క కర్మలన్నింటినీ కూడా కడిగివేసి ప్రశాంతమైన మనసుని నీకు అందిస్తాను. నా గురుబలాన్ని నీకు ఇస్తాను. నీ యొక్క పని పట్ల ఆసక్తిని చూపు. నీ యొక్క మూడవ అదృష్టాన్ని కూడా చేజార్చుకోవద్దమ్మా. ఎందుకంటే ఈ మూడవ అదృష్టం ద్వారా నీకు ఐదు రోజుల్లో కొన్ని లక్షలు అందబోతున్నాయి. కనుక నన్ను నమ్మి ఎప్పటి మలినాన్ని అప్పుడు వదిలిపెట్టి ప్రశాంతకరమైన జీవితాన్ని గడుపు, అంతా శుభం జరుగుతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. ఈ సందేశం మీ అందరికీ కూడా అర్థమైంది కదా, నచ్చింది కదా. నచ్చింది, అర్థమైంది అనిపిస్తే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.